బతకనేర్చినవాడు. చంద్రవర్మ పాలించే రాజ్యంలో ఆయన సభామండపాన్ని ధర్మయ్య అనేవాడు కావలి కాసేవాడు. చంద్రవర్మ ఒకసారి అటుగా వచ్చి ధర్మయ్యతో, నీ ఒక్కడికి పని ఎక్కువై ఉంటుంది, మరొక భటుణ్ణి నీకు తోడుగా నియమిస్తాను అన్నాడు. అక్కర్లేదు ప్రభు అని ధర్మయ్య అనేలోపుగా రాజు కదిలి వెళ్ళిపోయాడు. ధర్మయ్య తనకు తోడు అవసరం లేదనుకోవటానికి కారణం ఉన్నది. రాజదర్శనం కోరే వచ్చే వాళ్ల దగ్గర ధర్మయ్య లంచాలు బాగా రాబట్టేవాడు. డబ్బు ఇచ్చుకోలేని వాళ్ల నుంచి కాయో కూరో వసూలు చేసేవాడు. తనకు తోడుగా మరొకడు వస్తే వాడు లంచంలో భాగం అడగవచ్చు, లేదా తన మీద రాజుగారికి చెప్పవచ్చు. మర్నాడు ధర్మయ్యకు తోడుగా మరొక కాపలావాడు వచ్చాడు. రాజదర్శనం కోసం వచ్చేవాళ్లను ధర్మయ్య అవతలకి తీసుకుపోయి తన మామూలు వసూలు చేసుకున్నాడు. ఇది చూసి రెండోవాడు రాజుతో చెబుతానని ధర్మయ్యను బెదిరించాడు. ధర్మయ్య తన సంపాదనలో వాడికి వాటా ఇస్తానన్నాడు. వాడు ఒప్పుకోలేదు. వాడు నిజాయితీపరుడు. అదీకాక ధర్మయ్య లంచాలు గుంజుతున్నాడని పసిగట్టే రాజు వాణ్ణి అదనంగా నియమించాడు. తన తోటి భటుడు తనతో సహకరించడని రూఢీ చేసుకుని ధర్మయ్య రాజదర్శనం చేసుకోవటానికి వచ్చేవారితో, చూడండి ధర్మప్రభువులు, నేను మీ దగ్గర లంచం పట్టినట్టు వీడు రాజుగారితో చెబుతాడంట. అతనే మిమ్మల్ని లంచం అడిగినట్టు నేను ఫిర్యాదు చేస్తాను, మీరు సాక్ష్యం ఉంటారు కదా అన్నాడు. ధర్మయ్య అక్కడ 20 సంవత్సరాలుగా పాతుకుపోయిన మనిషి. పైగా డబ్బు తిన్నప్పటికీ అందరి పనులు ఏదో రకంగా సానుకూలపరిచేవాడు. అతను ఆస్థానంలో లేకపోతే తమ అవసరాలు తెలిసి తమ పనులు చేసి పెట్టేవాడు దొరక్కపోవచ్చు. ఈ ఉద్దేశంతో ఆ వచ్చిన వాళ్లు ధర్మయ్య పక్షాన సాక్ష్యం చెబుతామన్నారు. దాంతో రెండో భటుడి ఆట కట్టింది. పైపెచ్చు ధర్మయ్య వాడి మీద రాజుతో ఫిర్యాదు చేయకుండా ఉండగలందులకు ఆ రెండో భటుడు తన జీతంలో 5వ వంతు ధర్మయ్యకు ఇచ్చుకోవలసి వచ్చింది. 2 నెలలు గడిచాయి. తన భర్త పూర్తి జీతం ఇంట్లో ఇవ్వటం లేదంటూ రెండో భటుడి భార్య రాజుతో విన్నవించుకున్నది. రాజు విచారించి అసలు సంగతి తెలుసుకుని ధర్మయ్యను దివాణంలో గంటలు కొట్టే పనికి మార్చాడు. రాజుగారి కార్యక్రమాలలో పనిచేసే ఉద్యోగస్తులను ధర్మయ్య కలిసి కార్యాలయాలలో వాళ్లు పనిచేసే కాలం త్వరగా గడిచేటట్టు చేస్తానని, అందుకుగాను తనకు కొంత లాభం కలిగించమని అన్నాడు. పనిభారం ఎక్కువగా ఉన్న ఉద్యోగులు చాలామంది అందుకు ఒప్పుకున్నారు. వాళ్లే మిగిలిన వారి చేత కూడా ఒప్పించారు. అది మొదలు ఉద్యోగులు కార్యాలయం పని పూర్తి చేసేప్పటికీ ఇంకా చాలా పొద్దు ఉండసాగింది. నెలలు గడుస్తున్నాయి. ధర్మయ్య క్రమంగా కుబేరుడవుతున్నాడు. అతను నగరం మధ్యలో చక్కని స్థలం కొని అందులో పెద్ద భవనం కట్టించుకున్నాడు. ఒకనాడు చంద్రవర్మతో ఆయన భార్య, పగలు చాలా త్వరగా గడుస్తున్నదని, సాయంకాలాలు ఎంతకీ గడవటం లేదని, తనకు ఇదంతా అయోమయంగా ఉన్నదని చంద్రవర్మకు కూడా లీలగా అలాంటి అనుమానమే కలిగి ఉండటం చేత ఆయన మర్నాడు తన అంతఃపురంలోని ఇసుక గడియారం వద్ద కాపు వేసుకుని కూర్చున్నాడు.
అన్నది.
కార్యాలయాలలో పని ప్రారంభించేదాకా ధర్మయ్య కొట్టే గంటలు గడియారం చూపే కాలం ప్రకారమే ఉన్నాయి. కాని ఆ తర్వాత ఇసుక గడియారంలో గంట పూర్తి కాకుండానే ధర్మయ్య గంట కొడుతూ వచ్చాడు. సాయంకాలం కార్యాలయాలలో పని అయిపోయే వేళకు ఒక గంట తేడా వచ్చింది. అంటే కార్యాలయాల పని ముగించవలసిన దానికి ఒక గంట ముందుగానే ముగుస్తున్నదన్నమాట. చంద్రవర్మ ధర్మయ్యను సభకు రప్పించి విచారణ జరిపి అతను ఉద్యోగస్తుల నుంచి లంచాలు వసూలు చేసినట్టు రుజువు చేశాడు. అయితే ఎన్నో ఏళ్లుగా కొలువు చేస్తున్న ధర్మయ్యను నిరుద్యోగి చేయటం రాజుకు సమ్మతం కాలేదు. అతన్ని ఎవరైనా కఠినుడైన అధికారి వద్ద ఉద్యోగానికి వేస్తే అతని ఆట కట్టవుతుందనుకున్నాడు రాజు. చంద్రవర్మ వద్ద ఉండే సైన్యాధికారి కర్కోటకుడని ప్రతీతి. ఆయనకు సేవకుడిగా ధర్మయ్య నియమించబడ్డాడు. ఈ కొత్త ఉద్యోగంలో ధర్మయ్య నిజాయితీగానే ఉంటూ తన పనులు జాగ్రత్తగా చేసుకుపోయేవాడు. ఒకనాడు సాయంత్రం ధర్మయ్య తోటలో మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. తోటవైపు ఉన్న గదిలో సైన్యాధికారి, ఆయన భార్య ఏదో మాట్లాడుకుంటున్నారు. మామూలు సంభాషణ చప్పున కీచులాటగా మారింది. ధర్మయ్య చప్పున కిటికీ పక్కన చేరి ఆలకించాడు. సైన్యాధికారి బయట పులి అయినా ఇంట్లో భార్య దగ్గర పిల్లి. ఆయన భార్య కోపం పట్టలేక చప్పున చేతికి దొరికిన వస్తువు తీసుకుని తన భర్తను కొట్టింది. సైన్యాధికారి ఎవరైనా చూశారేమోనని అటు ఇటూ చూసేసరికి కిటికీలో నుంచి ధర్మయ్య తొంగిచూడటం కనపడింది. ఆయనకు తల కొట్టేసినట్టయింది. ఆయన భార్యను ఏమీ అనలేక తోటలోకి వచ్చి ధర్మయ్యను చివాట్లు పెట్టాలని చూశాడు. అయితే ధర్మయ్య చిరాకు పడుతూ, చాల్లేండి ధర్మప్రభువులు, ఎంత ప్రేమ ఉంటే మటుకు భార్య చేత కొట్టించుకుంటారా? ఈ సంగతి రాచనగరులో తెలిస్తే మీకు ఎంత నామర్ద అన్నాడు. సైన్యాధికారికి ఈ మాట చురుక్కున తగిలింది. ఈ విషయం ఎక్కడా చెప్పవద్దని ఆయన ధర్మయ్యను బతిమాలాడు. అభ్యంతరం లేదు బాబూ, కాని మహారాజుగారు నన్ను పిలిచి ఏరా సైన్యాధికారి ఇల్లు నీకు ఎలా ఉంది అని అడిగితే నిజం దాచకూడదు కదండి అన్నాడు ధర్మయ్య. సైన్యాధికారి ధర్మయ్యకు లంచం ఇయ్యక తప్పలేదు. అడపాదడపా ధర్మయ్య సైన్యాధికారి భార్య వద్ద కూడా లంచాలు పుచ్చుకునేవాడు. పులిలాంటి సైన్యాధికారి ఆయన భార్య ధర్మయ్య దగ్గర పిల్లుల్లాగా అయిపోయినట్టు ఇతర నౌకర్ల ద్వారా పుకారు బయలుదేరి ఆ నోటా ఈ నోటా రాజుదాకా వెళ్ళింది. రాజు ఆశ్చర్యపడి ధర్మయ్యను రప్పించి సంగతి తెలుసుకుని రహస్య సంభాషణ విన్నందుకు, ఒక అధికారిని పీడించినందుకు ధర్మయ్యను పనిలో నుంచి తొలగించాడు. అప్పటికే బాగా సంపాదించి ఉండటంచేత ధర్మయ్య ఉద్యోగం పోయినందుకు విచారించలేదు.
పైపెచ్చు అతను నిరుద్యోగులుగా ఉన్న నలుగురు యువకులను చేరతీసి కొద్దిపాటి జీతాల మీద వాళ్లకు తానే ఉద్యోగం ఇచ్చాడు. వాళ్ల పని ఏమంటే నలుగురు నాలుగు పేటలు తిరిగి తమకు వింతగా తోచిన సంఘటనలను, మనుషులను గురించి తమ వద్ద ఉన్న పుస్తకాలలో రాసుకుని వాటిని రాత్రివేళ ధర్మయ్యకు చూపించాలి. వాళ్ళు రాసిన విషయాలను ప్రాధాన్యతను బట్టి ధర్మయ్య తన చిట్టా పుస్తకంలో రాసుకునేవాడు. అతని చిట్టా పుస్తకం లోకోక్తి అయిపోయింది. ఎవరికీ తెలియని విషయాలను గురించి ధర్మయ్య చిట్టా పుస్తకంలో దొరకవచ్చు అని ప్రజలు అనేవారు. ఆ ఏడాది దసరా ఉత్సవాలు నగరంలో వైభవంగా జరిగాయి. వాటిని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చారు. దూరప్రాంతపు రాజులు కూడా వచ్చి ఉత్సవాలలో పాల్గొని చంద్రవర్మకు అనేక లక్షలు చేసే వజ్రపు టుంగరాన్ని బహుకరించారు. 10వ రోజున దసరా ఉత్సవాలు ముగిశాయి. ఉత్సవాల సందడిలో చంద్రవర్మ తన వజ్రపు టుంగరాన్ని ఎక్కడో పారేసుకున్నాడు. దానికోసం భటులు, రాజోద్యోగులు వెతికి వేసారిపోయి ఉంగరం జాడ ధర్మయ్య చిట్టాలోనే దొరకాలి అన్నారు. కాలక్షేపం కోసం రాజు ధర్మయ్యను చిట్టా పుస్తకంతో సహా తన వద్దకు పిలిపించుకున్నాడు. 10వ నాటి ఉత్సవాలలో విశేషాలు ఏమైనా ఉన్నాయా అని రాజు ధర్మయ్యను అడిగాడు. ధర్మయ్య తన చిట్టా తెరిచి దక్షిణపు వీధిలో ఒక చెట్టుకు పట్టపుటేనుగు కట్టి వేసి ఉన్నది. మావటివాడు తొందరగా తన ఇంటికేసి పరిగెడుతున్నాడు అని చదివాడు. రాజు ఆ వార్త తెలిపిన యువకుణ్ణి పిలిపించమని ధర్మయ్యను అడిగాడు. ఆ యువకుడు వచ్చి రాజుగారి మావటి వాళ్లందరిలోనూ తాను చూసిన వాణ్ణి గుర్తుపట్టాడు. పట్టపుటేనుగును నడివీధిలో కట్టి ఇంటికి ఎందుకు వెళ్ళావు అని రాజు మావటివాణ్ణి అడిగాడు. ఇంటికి అవసరంగా వెళ్ళవలసి వచ్చింది మహారాజా. ఆ రోజు మీరు మార్గమధ్యంలో ఏనుగును దిగి కాలినడకన ఉత్సవ జనంలోకి వెళ్లారు. నా తప్పు కాయండి అన్నాడు మావటివాడు దీనంగా. యువకుడు రాజుతో, నిన్న ఈ మావటివాణ్ణి వాడి భార్య పట్టుచీర కొనమని, ముత్యాలహారం చేయించమని అడగటం విన్నాను. అది కూడా చిట్టాలో ఉంటుంది చూడండి అన్నాడు. చిట్టాలో అది ఉన్నది. నీకు అంత డబ్బు ఎలా వచ్చిందో చెబుతావా, ఉరి తీయించమన్నావా అన్నాడు రాజు మావటివాడితో. మావటివాడు గడగడలాడుతూ రాజు ఆ పట్టపుటేనుగును దిగే తొందరలో ఉంగరం జారిపోయిందని, దాన్ని చప్పున తాను తీసుకున్నానని, దాన్ని తెగనమ్మి తనకు ఖర్చు పెట్టమని తన భార్య అంటున్నదని బయటపెట్టాడు. రాజుకు ఉంగరం దొరికింది. ధర్మయ్యను అతని కుర్రాళ్లను ఎలా ఉపయోగించాలో కూడా రాజుకు తెలిసింది. వాళ్లను ఆయన గూఢచారులుగా నియమించి వాళ్లకు మంత్రి జీతంతో సమానమైన జీతం ఇచ్చాడు. రాజులు గూఢచారులను నియమించటం అప్పటినుంచే ఆరంభమైంది. నిజమా అబద్ధమా? పూరీ విద్యాపీఠంలో విద్యాభ్యాసం ముగించుకుని సుధీరుడు, సురేంద్రుడు అనే ఇద్దరు రాచయువకులు తమ దేశాలకు బయలుదేరారు. వారిద్దరూ మంచి స్నేహితులు. వారివి ఇరుగు పొరుగు దేశాలు. దారిలో వారికొక అరణ్యం తగిలింది. అరణ్యం మధ్యలో వర్షం పట్టుకున్నది. అదృష్టవశాన వారు తలదాచుకునేటందుకు ఒక పాడుపడిన దేవాలయం దగ్గరలోనే కనిపించింది. వారు అందులోకి ప్రవేశించేసరికి అది వరకే అక్కడికి చేరిన బైరాగి ఒకడు వారికి కనిపించాడు.
వాళ్ల ప్రశ్నలకు సమాధానంగా ఆ బైరాగి, నేనొక సిద్ధాంతిని. దేశ సంచారం చేస్తూ నిన్ననే ఇక్కడికి వచ్చాను. నాకు మనుషుల మధ్య మసలటం ఇష్టం లేదు. దేశదేశాలు తిరిగి జ్యోతిష్యంలో పాండిత్యం సంపాదించాను అన్నాడు. సురేంద్రుడికి జ్యోతిష్యమంటే అమిత ఆసక్తి. అతను తన జాతకం ఎలా ఉన్నదో చెప్పమని సిద్ధాంతిని అడిగాడు. జరగబోయేది ముందే తెలుసుకుని మనిషి చేయగలది ఏమీ లేదు. అది జరిగే తీరుతుంది. నా శాస్త్రాన్ని నేను మనుషులకు ఉపయోగించను అన్నాడు సిద్ధాంతి. ఏ చేతకాని వాడైనా ఆ మాటే అనవచ్చు అని సురేంద్రుడు ఎత్తి పొడిచాడు. బైరాగి కాసేపు కళ్ళు మూసుకుని, మీరు రాకపూర్వం ఈ అరణ్యానికి అవతల ఉన్న విదర్భరాజ్యపు జాతకాన్ని గుణిస్తున్నాను. ఒక వారం రోజుల్లోగా ఆ రాజ్యంలో పెద్ద మార్పులు రాబోతున్నాయి. ప్రస్తుతం దాన్ని ఒక అసమర్థుడు పాలిస్తున్నాడు. ఆ అసమర్థుడు హత్య చేయబడతాడు. అయితే అతన్ని చంపేవాడు కాక మరొకడు గద్దె ఎక్కుతాడు. నా ఈ జోస్యం పొల్లుపోదు అన్నాడు. సురేంద్రుడు మరేమీ మాట్లాడలేదు. జ్యోతిష్యంలో ఎంతమాత్రమూ నమ్మకం లేని సుధీరుడు అసలు నోరే విప్పలేదు. ఇంతలో వాన వెలిసింది. మిత్రులిద్దరూ బైరాగికి వీడుకోలు చెప్పి అక్కడి నుంచి ముందుకు సాగారు. అరణ్యం దాటగానే ఒక రహదారి వచ్చింది. ఆ దారిన ఒక దిక్కుగా పోతే విదర్భ వస్తుంది. రెండో దిక్కుగా పోతే మిత్రులు పోవలసిన దేశాలు వస్తాయి. సురేంద్రుడు ఆగిపోయి సుధీరుడితో, ఈ విదర్భ వ్యవహారం ఏమిటో అంతు చూడాలని ఉన్నది. ఈ విదర్భరాజు పనికిమాలిన వాడు. అతని మూలాన ప్రజలు నానా అగచాట్లు పడుతున్నారు. వాణ్ణి చంపి విదర్భ ప్రజలకు మేలు చేస్తాను అన్నాడు. సుధీరుడు ఆశ్చర్యపడి, బైరాగి మాటలు నమ్మి నువ్వు చిక్కులు కొని తెచ్చుకుంటావా? ఏదో దేశపు ప్రజలకు నువ్వు మేలు చేయటమేమిటి? పిచ్చి ఆలోచనలు చేయక మన దారిన మనం పోదాం పద. ఒకవేళ బైరాగి జోస్యం నిజమే అయినా విదర్భరాజును చంపిన ఫలితం నీకు ఉండదు. మరెవడో రాజు అవుతాడు అన్నాడు. ఫలితం నాకు అవసరం లేదు. మంచి ఎవరికైనా చేయవచ్చు. నువ్వు వెళ్ళు. నేను త్వరలోనే వస్తాను అని సుధీరుడు విదర్భదారి పట్టి వెళ్ళిపోయాడు. సుధీరుడికి కాలు సాగలేదు. తన మిత్రుడు భయంకరమైన ప్రమాదంలో చిక్కుకోబోతున్నాడని, అతన్ని ఎలాగైనా కాపాడటం తన ధర్మమని అతనికి కూడా తోచింది. అందుచేత అతను కూడా సురేంద్రుడి వెనుకగా విదర్భకే బయలుదేరాడు. సురేంద్రుడు తిన్నగా విదర్భ రాజధానికి వెళ్లి ఒక సత్రంలో బస చేశాడు. సుధీరుడు ఆ సత్రాన్ని గుర్తుపెట్టుకుని విదర్భ మంత్రి అయిన కాలకేసి ఇంటికి వెళ్లి తనను తాను పరిచయం చేసుకుని తర్వాత తన మిత్రుడైన సురేంద్రుడి సంగతి చెప్పాడు. అంతా చెప్పి అతను కాలకేసితో, ఒక్క వారం పాటు నా మిత్రుణ్ణి బంధించి ఉంచి తర్వాత వదిలేయండి. తన దారిన తాను పోతాడు. ఆ తర్వాత అతను మీ రాజును గాని మరొకరిని కాని హత్య చేసే ప్రయత్నం చేయడని నేను హామీ ఇస్తాను అన్నాడు. మా రాజును హత్య చేసే ప్రయత్నంలో ఉన్నవాణ్ణి ఈ క్షణమే శిరశ్ఛేదం చేయిద్దును. కాని నిన్ను చూసి వదిలేస్తున్నాను. నువ్వు కోరినట్టే అతన్ని వారం రోజుల పాటు నిర్బంధంలో ఉంచి తర్వాత వదిలేస్తాను అన్నాడు కాలకేసి.
సురేంద్రుడి ప్రాణానికి ఎలాంటి హాని కలగనీయనని మంత్రి ప్రమాణం చేసిన మీదట తన మిత్రుడు ఎక్కడ బస చేసినది మంత్రికి చెప్పి సుధీరుడు మరొక సత్రంలో బస చూసుకున్నాడు. కాని మర్నాడు ఉదయమే ఒక దుర్వార్త సుధీరుడి చెవిన పడింది. అదేమంటే సురేంద్రుడు గడిచిన రాత్రే విదర్భరాజును హత్య చేసి రాజభటులకు దొరికిపోయాడు. ఈ పరిణామానికి సుధీరుడు హతాశుడైపోయాడు. అతను కాలకేసి ఇంటికి వెళ్ళి, ఈ హత్య జరగకూడదనే కదా నేను ముందుగా నా మిత్రుణ్ణి బంధించమని మిమ్మల్ని హెచ్చరించాను. అతన్ని మీరు నిన్ననే ఎందుకు ఖైదు చేయలేదు? మీ అలక్ష్యం వల్లనే కదా ఈ ఘోరం జరిగింది. మీ వల్ల కాదంటే నేనే మరో ఉపాయం చేసి ఉండేవాణ్ణి అన్నాడు. కాలకేసి ఎంతో పశ్చాత్తాపం ప్రదర్శిస్తూ, నువ్వు చెప్పినట్టే చేయబోయాను. కాని నీ మిత్రుడు మా ఎత్తు కనిపెట్టి తప్పించుకుపోయాడు. అతనికి మరణదండన తప్పదు అన్నాడు. సుధీరుడి మనస్సు వికలమైపోయింది. మంత్రితో మాట్లాడేది కూడా ఏమీ కనిపించలేదు. సురేంద్రుణ్ణి మరణదండన నుంచి తప్పించే ఉపాయాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచిస్తూ అతను చాలా మదనపడ్డాడు. తన మిత్రుడి మరణశిక్షకు తానే కారకుడా అన్న అనుమానం కూడా అతన్ని బాధించింది. రాజు హత్య కాకముందే తాను హంతకుడి పేరు ఆచూకీ మంత్రికి చెప్పేశాడు. కొద్ది రోజులు గడిచాయి. నగరంలో మరొక వార్త పుట్టింది. మర్నాడే మంత్రి కాలకేసి పట్టాభిషేకం చేసుకోబోతున్నాడు. అదే ముహూర్తంలో సురేంద్రుడికి మరణదండన అమలు జరగబోతున్నది. సుధీరుడు సభకు వెళ్ళాడు. సభలో జనం కిటకిటలాడుతున్నారు. కాలకేసి సింహాసనం పక్కన మరో ఆసనం మీద కూర్చొని ఉన్నాడు. సింహాసనం ఖాళీగా ఉన్నది. సభలోకి సురేంద్రుణ్ణి చేతులు బంధించి తెచ్చారు. ముందు అతని శిరశ్ఛేదము, తర్వాత కాలకేసి పట్టాభిషేకము జరగవలసి ఉన్నాయి. సుధీరుడు కాలకేశిని సమీపించి, ప్రభు, రాజద్రోహి తల నరికే అవకాశం నాకు ఇప్పించండి. ఆ పని చేసి నా బాధ్యత పూర్తి చేసుకుంటాను అన్నాడు. కాలకేసి సమ్మతించాడు. సుధీరుడు తన కత్తి దూసి సురేంద్రుడికేసి ఒక్క అడుగు వేసి ఏదో సందేహం కలిగిన వాడిలాగా మళ్లీ కాలకేసి కేసి తిరిగి మెరుపులాగా తన కత్తితో కాలకేసి తల నరికేశాడు. హాహాకారాలు చెలరేగవలసిన సభలో చీమ చిటుక్కుమంటే వినపడే నిశ్శబ్దం. రాజభటులు నేలచూపులు చూస్తూ ఉండిపోయారు. అంతలో సభలో హర్షధ్వానాలు చెలరేగాయి. కాలకేసి చచ్చినందుకు ప్రజలు సంతోషిస్తున్నారు. సురేంద్రుడే విదర్భకు రాజు కావాలని సభలో ఏకగ్రీవంగా నిర్ణయం జరిగింది. అతని పట్టాభిషేకం కూడా అప్పుడే జరిగిపోయింది. తర్వాత అతను తన మిత్రుడు సుధీరుణ్ణి కౌగిలించుకుని, నువ్వు కాలకేశిని చంపింది నన్ను రక్షించటానికా లేక భైరాగి మాటలు అబద్ధం చేయటానికా అని అడిగాడు. ఏదీ కాదు. కాలకేశి ప్రవర్తన నాకు చాలా అనుమానాస్పదంగా కనిపించింది. ఆ దుర్మార్గుడు తన రాజును రక్షించుకోకపోగా నువ్వు ఆ రాజును హత్య చేసిన మీదట నిన్ను ఉపయోగించుకుని తాను గద్దె ఎక్కాలని చూశాడు. బైరాగి జోస్యం అప్పుడే అబద్ధమైంది. నువ్వే రాజును చంపావు, నువ్వే రాజువు అయ్యావు అన్నాడు సుధీరుడు.
సురేంద్రుడు నవ్వి, లేదు మిత్రమా, బైరాగి జోస్యం అక్షరాలా నిజమైంది. రాజును చంపినది నేను కాదు, కాలకేసి. ఆ నేరం నా మీద నెట్టి తాను రాజు కావాలని చూశాడు అన్నాడు. సుధీరుడు ఆశ్చర్యపోయాడు. తాను కాలకేశిని చంపకపోతే అతనే రాజై బైరాగి జోస్యం అబద్ధమయ్యేదేమో. అది నిజం కావటానికి సురేంద్రుడు, సుధీరుడు కూడా కృషి చేసిన వాళ్ళయ్యారు.